గత ప్రభుత్వాలు విస్మరించిన మూసీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉమ్మడి నల్గొండ రైతులంతా మద్దతివ్వాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కోరారు. మూసీ మురికి కాలుష్యంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలంతా ఎంతో ఇబ్బందులు పడుతున్నారన్న ఎంపీ ప్రక్షాళనను అడ్డుకుంటున్న ప్రతిపక్షాల కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. పరివాహక రైతుల్ని కాపాడుకునేలా మూసీ ప్రక్షాళనపై రేపు సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్ నాగోల్లోని శుభం గార్డెన్స్లో చర్చిద్దామన్నారు. ఈ సమావేశానికి మూసీనది పరివాహక ప్రాంత రైతులు స్వచ్ఛందంగా హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు.
ఈ యొక్క మూసీ నది అనేది మనకు ఒక జీవనది. మన తరతరాలు దాని కింద వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉండే. ఈరోజు మానవ తప్పిదాల వల్ల కాలుష్యానికి గురై మన పిల్లల ఆరోగ్యం, మన పంటలు, మనం పండించిన పంటల్ని కూడా కొనే పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వం అన్ని కాలువలు కూడా తీసి ఈ యొక్క మూసీ నదిని ప్రక్షాళన చేస్తూ గోదావరి జలాలను కూడా ఈ మూసీ నదిలకు తీసుకొచ్చి హైదరాబాద్ లో ఉన్నటువంటి మురికి నీరుని మూసీ నదిలో కలవక ముందే ఎస్టీపీలు పెట్టి క్లీన్ చేసి ఈ మూసీ నది ప్రక్షాళన చేయాలన్న ఒక ఆలోచనను ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు విపరీతమైనటువంటి చెడు ప్రచారం చేస్తూ దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి గతంలో మనము ఫ్లోరైడ్ సమస్యల్ని అధిగమించిన వాళ్ళం. ఈ రోజు ప్రజా తప్పిదాల వల్ల జరుగుతున్నటువంటి ఈ మూసీ నది ఏదైతే కాలుష్యానికి గురైతుందో దీన్ని కాపాడుకోవడం చాలా సులువైన పని. కాకపోతే మనమందరము కూడా స్వచ్ఛందంగా రేపు జరిగే కార్యక్రమానికి వచ్చి మన ప్రభుత్వానికి మద్దతు పలుకుతూ ఈ మూసీ నది ప్రక్షాళన చేసే విధంగా చూడాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.